మానవుడు నిజమైన మానవుడు కావాలంటే కొన్ని విశిష్ట లక్షణాలను పెంపొందించుకోవాలి. అలా కాకపోతే వాని పుట్టుకకు ఒక ప్రయోజనం ఉన్నదని నిరూపించుకోలేడు. అప్పుడు అతడు పశువు కన్నా హీనుడైపోతాడు. ఆ విశిష్ట లక్షణాలను ప్రకటిస్తూ పోతన తన పుట్టుకను తాను ఏ విధంగా ఉదాత్తంగా రూపొందించుకునే యత్నం చేస్తున్నాడో చెప్పడం ద్వారా లోకానికి ఒక ఉపదేశం చేస్తున్నాడు.
చేతులారంగ శివుని పూజింపడేని నోరునొవ్వంగ హరికీర్తి నుడువడేని దయయు సత్యంబులోనుగా తలపడేని కలుగనేటికి తల్లుల కడుపు చేటు.
నమక చమకాలు పఠిస్తూ శివునికి అభిషేకం చేస్తాము, లేదా వేయి నామాలు చదువుకుంటూ పూలతో శివుని పూజిస్తాము. కొంతసేపటికి చేతులు ఆ శ్రమను తట్టుకోలేక అభిషేకానికో పూజకో మొరాయిస్తాయి. దీక్ష గలవాడు ఆ మొరాయింపునకు లొంగిపోడు. చేతులను శిక్షించి అయినా పూజను తుదిముట్ట పూర్తి చేస్తాడు. చేతులారంగ శివుని పూజించడం అంటే అదే మరి. అలాగే ఏ విష్ణు స్తోత్రాలో సహస్రనామాలో చదువుతూ ఉంటే కొంతసేపటికి నోరు నొప్పి పొందుతుంది. అలా అయినప్పుడు పఠనాన్ని ఆపివేయకూడదు. నోటిని నొప్పించి అయినా హరికీర్తిని ఆదరంతో అంటూనే ఉండాలి. అలాగే దయ, సత్యం మొదలైన ఉత్తమ గుణాలయందు మనసును కుదురుకొల్పాలి. అప్పుడే పుట్టుకకు సార్థకత. అలా కాకపోతే తల్లి కడుపును చెరచడానికే పుట్టినట్లవుతుంది.